పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నప్పుడు ప్రకృతిలో కొన్ని మార్పు. 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు భూకంపం కనిపిస్తుంది.
పంచగ్రహ కూటమి జూన్ 6వ తేదీన పంచగ్రహ కూటమి. ఈ రాశుల వారు తస్మాత్ జాగ్రత్త. శుక్ర చంద్ర గ్రహాలు మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. పంచగ్రహ కూటమితో పాటు కాలసర్పయోగం కూడా ఏర్పడే అవకాశం ఉంది. దీంతో రెండు గ్రహాల పరిణామాలు ఎలాంటి దుష్పరిణామాలకు దారితీస్తాయి అనే సందేహం చాలా మందిలో వెలువడుతుంది. అయితే పంచగ్రహ కూటమి వల్ల కొందరు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహ కూటములకు చాలా ప్రాముఖ్యత ఉంది. అరుదైన గ్రహ కూటమి జూన్ నెలలో 5, 6 తేదీల్లో ఏర్పడుతుంది. ఈ గ్రహ కూటమి పంచగ్రహ కూటమి అని కూడా అంటారు. జూన్ 5వ తేదీ ఉదయం 10:32 శుక్రుడు, అదే రోజు మధ్యాహ్నం 2:22 చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ రాశుల్లో కుజ, బుధ, శని గ్రహాలు ఉన్నాయి. కొత్తగా శుక్ర, చంద్ర గ్రహాలు సైతం మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. పంచగ్రహ కూటమితో పాటు కాలసర్పయోగం కూడా ఏర్పడే అవకాశం ఉంది. పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు. అయితే ఇలాంటి రాసుల వారు సూచించినప్పుడు ఎలాంటి ఆందోళన చెందవలసిన పని లేదు. జన్మ కుండలిలోని జాతక దోషాలు ఉన్నవారు గ్రహశాంతి చేయించుకోవాలి. ఏ రాశి వారికి బాలేదు? కర్కాటక రాశి. ఈ రాశి వారు వ్యాపార విషయంలో జాగ్రత్తలు పాటించడం అవసరం. ఆర్థిక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి కర్కాటక రాశి వారు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. దీంతో పాటు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు మానుకోవడం మంచిది. కుటుంబ కలహాల నుంచి బయటపడాలంటే సామరస్యంగా మాట్లాడడం ఉత్తమం. అంతేకాకుండా శివుడి ఆరాధన వీరికి కలిసి వస్తుంది. మిథున రాశి. పంచగ్రహ కూటమి వల్ల ఈ రాశి వారికి కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వారు లాభాల బారిన పడే అవకాశం ఉంటుంది. నమ్ముకున్న వారి చేతిలోనే వీరి మోసపోయే ప్రమాదం కూడా ఉంది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అవిహితులు సామరస్యంగా ఉండవలసిన ఉంటుంది. లేకపోతే కుటుంబ సమస్యలు ఇబ్బంది పడతాయి. కన్యా రాశి. ధనం విషయంలో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. లేదంటే డబ్బు మంచి నీళ్ళలా ఖర్చు అవుతుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే మీరు ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. కుటుంబం జీవితం గడిపేవారు కూడా జాగ్రత్తలు పాటించడం అవసరం. అపోహల వల్ల కుటుంబంలో కలహాలు వచ్చే ప్రమాదం ఉంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులు కూడా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. నవగ్రహాల్లో కుజుడికి ఎర్రటి పూలను సమర్పించాలి. హనుమంతుడికి పూజ చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది.